ఇప్పుడు ఈ జాన్పాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ యుద్ధ ప్రాతిపదిక పూర్తి చేయడానికి మా సంపూర్ణ ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్న ఈ పనుల పనులు ఏదైతే పురోగతి, ఇది అసంతృప్తిగా ఉన్నది నాకు. ఓకే, నేను సిఈ గారు మీకు కాంట్రాక్టర్కి చెప్తున్నా, ఇట్లయితే కుదరదు. నేను పోయినసారి వచ్చిన నాటికి ఈనాటికి అంత నాకైతే ప్రోగ్రెస్ అనిప అనిపిస్తలేదు. మరి ఈ సుబ్బారావు, ఈ మోతీలాల్ ఏం చేస్తుండ్రో మరి.
పైప్ లైనింగ్ లేట్ చేస్తున్నారు సార్.
వాళ్ళు ఎవరు దొరకనే దొరకరు సార్ వాళ్ళు.
రైతులు ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది, అంతా ఫ్రీ.
మీ అందరికీ తెలుసు, సోర్స్ కృష్ణానది. దీనివల్ల లబ్ధి పొందే రైతులు ఈ గ్రామాల పేరు చెప్తున్నా: గుండెబోయినగూడెం, జాన్పహాడ్, అలింగాపూర్, బొత్తులపాలెం, కోమటికుంట, గుండ్లపాడ్, మేగడంపాడు తండా, చెరువు తండా, రాఘవాపురం, ఎల్లాపురం, సజ్జాపురం, పాలకీడు, నాగిరెడ్డిగూడెం, హనుమయ్యగూడెం గ్రామాలు పాలకీడు మండలంలో. ఓకే, ల్యాండ్ అక్విజిషన్ మరి ఇప్పుడు పూర్తి చేసినాము. అందరికి పైసలు వచ్చినా?
రేపు అడిషనల్గా ల్యాండ్ ఎక్విజిషన్ పన్నెండు ఎకరాలు ఉంది సార్.
Additional land acquisition
అది కూడా ప్రాసెస్.
ఆర్డీఓ గారు, ల్యాండ్ అక్విజిషన్ పన్నెండు ఎకరాలు ఎప్పుడు పూర్తి చేస్తారు?
ఇది కూడా పిఎన్ అయిపోయింది సార్. పీడీకి టైం ఉంది టూ మంత్స్, అందుగురించి వెయిటింగ్.
మరి ఇప్పుడు ఆ రైతులకి అష్యూరెన్స్ ఇచ్చి పనులు మొదలు పెట్టండి ఆ ఏరియాలో.
సైమంటేనియస్ ప్యారలల్గానే ఉంది, నేను మాట్లాడుతాను.
కొంతమంది రైతులకు పేమెంట్ రాలేదు సార్, కొంచెం చేస్తున్నాం.
All payment complete sir.
Okay, Nagarjuna, Nagaraju ఎప్పుడు ఎప్పుడు పూర్తి చేస్తారు స్కీము?
Nagaraj sir, నవంబర్ డిసెంబర్ కల్లా కంప్లీట్ అవుతుంది.
సార్, టోటల్ ఎస్టిమేషన్ ఎంత సార్ ఇది?
ఇప్పుడు ఎప్పుడు రివైజ్ ఇప్పుడు ఎంత అయింది మొత్తం?
ఒరిజినల్ ఒరిజినల్గా నూట డెబ్బై మూడు కోట్లు సార్.
ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు టూ సెవెంటీ త్రీ క్రోర్స్ అవుతుంది.
రెండు వందల డెబ్బై కోట్లతోని పనులు పురోగతులు ఉన్నాయి. వారు నవంబర్ డిసెంబర్ అంటున్నారు. నవంబర్లో పూర్తి చేయాలి. నవంబర్లో పూర్తి చేయకుండా మాత్రం మంచిగా ఉండదు. ఓకే, ఇప్పుడు ఎవరు నీ డైరెక్ట్ బాస్ శ్రీనివాస, ఆయనకు చెప్పు, నేను వస్తే ఆయన రావాల్సిండే.
అవును సార్. Okay sir.
మీరు మీరు నాకు చెప్పాలి సి గారు.
చెప్పాము సార్ వాళ్ళకి, శ్రీనివాస్ చెప్పాము శ్రీనివాస్ చెప్పాము.
ఇది
అయితే ఆయన కొంచెం అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాడు సార్, అందుకనే మేనేజర్
సరే, ఇది ఈ జాన్పాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా వేగవంతంగా పూర్తి చేయడానికి ఆ ప్రయత్నంలో భాగంగా నేను సైట్కి వచ్చి పనులు చూడడం జరుగుతుంది. సరే, ఇంకో రెండు లిఫ్ట్లు పోయేది ఉండే ఎలా, ఆ ముక్త్యాల బ్రాంచ్ కెనాల్ లిఫ్ట్, ఆ రాజీవ్ గాంధీ లిఫ్ట్, కానీ ఇలా టైం లేదు. బహుశా రేపు పొద్దున పోయి చూస్తున్నాను. మరి విలేకరు మిత్రులందరూ కూడా, మీ అందరూ కూడా కష్టపడి దూరం వచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు.
సార్.